ఇట్లా లెక్కలు చేస్తే నేను చెంపాలు అలవాటు ఇంకోసారి మీరు అన్ని లెక్క
నేనైతే Gangu తీసుకొస్తా.
అంత నాశనం చేసి పెట్టేసి నా కొడుకుని అంత మీరే నాశనం చేసేసారు. చెప్పు బాబు, ఇప్పుడు
అసలు ఇంటికి కూడా వస్తలేడు అన్న మా అన్న. వాళ్ళే పరిచయం చేపిస్తారు, వాళ్ళే చేస్తారు ఫోన్.
వాళ్ళే పరిచయం వాడు సంతోషంగా ఉంటే వీళ్ళకేమైతుంది? నా కొడుకు నాకు కావాలి కూడా చేసిరనుకో మంచిగా ఉంటే మీరు చెప్తున్నా నేను.
నిన్న తప్పో నేటికెదురై
మీరు చేసే లెక్కలకే మొత్తం అన్ని ఇట్లా అయిండు.
మేము ఒక్కోళ్ళం ఇద్దరు తీసుకురా స్పందన, నువ్వు ఏడుకన్నావా ఫస్ట్
నువ్వు తీసుకురావాలి నన్ను.
అరే ఆంటీ నేను చెప్పేది వినండి ఆంటీ.
ఇద్దరిని తీసుకొని రా.
వాడవుతుందా చెప్పు మమ్మీ.
అవుతుంది అక్క.
అదే హారిక స్పందన Gangu దగ్గరికి ఒక అమ్మాయిని తెచ్చిర్రు. మరి ఆ పిల్ల ఎక్కడ పోయిందో తెలియదు. వీడేమో పిచ్చి ఆయన అయి తిరుగుతున్నాడు. వాళ్ళే పరిచయం చేయించారు వాళ్ళే. నిన్న నుంచి ఆయన ఫోన్ ఎత్తలేడు, ఎక్కడ పోయిందో కూడా తెలియదు. మేము ఏం చేయాలి చెప్పు బాబు ఇప్పుడు?
అసలు ఇంటికి కూడా వస్తలేడు అన్న మా అన్న.
ఆయన లేకపోతే మేము ఎట్లుంటాము? ఈ పిల్లలేమని ఆగం చేసి పెట్టేసిర్రు. ఏం చేయాలి మేము?
వాళ్ళే పరిచయం చేపిస్తారు, వాళ్ళే చేస్తారు ఫోన్.
వాళ్ళే పరిచయం చేసి వాడు సంతోషంగా ఉంటే వీళ్ళకేమైతుంది? మేమే గమ్మునుకుంటాం, వీళ్ళకి ఏమన్నా అవసరమా? ఆ పిల్లల విలువ ఎక్కడున్నారో నేను మాట్లాడితే జరా ఫోన్ చేస్తే కూడా అసలు ఎత్తుతలేడు.
నేను ఫోన్ చేసినా వస్తారా వాళ్ళు?
ఎక్కడున్నాను మేము దేవులాడాలైనని?
స్పందన వాళ్ళకి ఫోన్ చేసినా వస్తారా? వాళ్ళతో మాట్లాడదాం.
ఆమె ఏడ్చుకుంటా కూర్చుంటుంది. వాళ్ళ అన్న 2 రోజుల నుంచి ఫోన్ ఎత్తలేడని ఏం చేయాలి మేము?
మరి బాధపడకు ఏ చెట్టు కంతటి గాలి,
మేము ఇంకా ఒకటి దగ్గర పోయి అడగాల? వీళ్ళే తెచ్చిర్రు, పరిచయం చేయించిర్రు. ఆర్స్కా స్పందనని ఒకసారి ఫోన్ చేసి పిలిస్తే నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడతా. వాళ్ళ మమ్మీ కూడా అట్లనే మాట్లాడింది.
ఫోన్ చేసినా నేను వస్తా అని చెప్పారు, వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడు.
ఇక ఆయన ఇంట్లో లేకపోతే మేము ఎట్లుంటాం అనుకుంటారు వీళ్ళు ఇట్లా చేస్తే?
ఏ నిన్న తప్పో నేటికెదురై నన్ను
మాట్లాడిర్రు, వాడిని వచ్చి తిట్టిర్రు. ఇప్పుడు ఎక్కడ పోయిర్రేమో. ఏందమ్మా మీ లెక్కలు? తెస్తారు మీరే, కల్పిస్తారు మీరే, వాడిని ఇట్లా ఏడిపిస్తారు మీరు. ఏంది వాడు ఎక్కడ పోయిండో ఏడికి పోయిండు? ఆ పిల్లనైతే మంచిగా పంపించేసిర్రు మీరు. మీకేమైతుంది అసలు వాడు సంతోషంగా ఉంటే? మీకేమైతుంది?
ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా ఆంటీ.
ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా, మంచితనంగా చెప్పి పంపిస్తే అయిపోతుండే కదా. ఆయన చెప్పకుండా చేయకుండా మీరు పంపించేసిర్రు. ఎట్లా ఇప్పుడు?
ఇప్పుడు వీడియో ఎందుకు పెట్టిర్రు మరి దానికి?
వీడియో పెట్టకపోతే ఎందుకు?
మీరు పెడుతున్నారు కదా ప్రతి ఒక్క దానికి,
మీరు ప్రతిదానికి వీడియో పెట్టుకుంటలేరా? మేము పెట్టుకుంటే ఏమైతుంది ఇప్పుడు మీకు?
అంతటి గాలి ఉండును చూడరా.
మీరు పెట్టుకుంటలేరా?
అంటే మనం మాట్లాడుకోవచ్చు కదా అంటే, దానికి వీడియో ఎందుకు పెట్టుకుంటున్నారు?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు, వీడియో ఉంటే ఏమైతుంది?
నువ్వు చెప్పకుండా చేయకుండా మన దగ్గరికి పంపించిన ఆయన రాక ఇప్పుడు ఎన్ని రోజులు?
మాట్లాడు.
2 రోజులు అవుతుంది. ఎట్లా చెప్పండి? ఆయన వస్తూనే లేడు ఇప్పుడు ఇంటికి, ఫోన్ ఎత్తుతలేడు. మేము ఎవరికని చెప్పాలా?
అందుకే అన్న ఒక మాట చెప్తే అయిపోతుంది.
చెప్పాలి కదా మీరు.
అరే ఒక మాట చెప్తేనే పోనీయడు కదా,
నువ్వు వీళ్ళ ఇంట్లో ఏమని చెప్పి తీసుకోవేనా?
ఏమని చెప్పినావు?
మళ్ళీ తీసుకొస్తా అని చెప్పిన.
చెప్పి మాట్లాడి తీసుకుపోతా అన్నావు కదా, మరి అట్ట ఎట్లా తీసుకుపోతాను?
ఇక
వాడికి ఏమైనా అయింది అనుకో, నేను అస్సలు మీకు ఊకోని చెప్తున్నా.
అట్లా అంటారేంది ఆంటీ?
ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు స్పందన, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు మాది.
మరి ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు. నిన్న నుంచి మేము ఫోన్లు చేస్తున్నాం, లిఫ్ట్ చేస్తలేడు. మేము ఎవరిని అడగాల?
మా ఫోన్లు కూడా లేపుతలేడు, చేస్తున్నాం కదా.
ఆయన కూడా రెండు
మీరు చేసిన లెక్కలు ఇవన్నీ. ఆ పిల్లని ఎవరు తెమ్మన్నారు? నేను ఎవరు పరిచయం చేయమన్నారు ఆయనకి?
పరిచయం చెయ్యలే ఆంటీ.
నాతో పరిచయమే చేయాలి అంటే ఆయననే పరిచయం
ఎట్లా పరిచయం ఆమె మరి?
ఇగో ఇలా
నాతో వచ్చింది కదా,
నిన్న మీరే కదా నా ఫ్రెండ్ నా ఫ్రెండ్ అని నువ్వే చెప్పినావు కదా.
ఈమెని తీసుకోపోనీకి వచ్చిండు.
నాతో వచ్చింది అంతే. ఆయననే పరిచయం చేసుకుంటూ వాళ్ళే మాట్లాడుకున్నారు. అసలు నేను మధ్యలో కూడా నేను తెలుసు, అట్లా అయిపోయింది.
నాకేం తెలియదు హారిక, నా కొడుకు ఏడున్నా నాకు చెప్పేసేయండి. పిల్ల ఎవరో మీరెవరో నాకు తెలియదు. నా కొడుకు ఇప్పుడు మీకు సాయంత్రం వరకు నాకు ఇంటికి కూడా ఉండాలా చెప్తున్నాను. లేకపోతే మీ ఇళ్ళ కాడికి వచ్చేసి నేను మీ పళ్ళు చేస్తాను మంచిగా.
ఏడికి పోయిండు ఆయన? ఏంది పంచాయతీ?
మీరే చేస్తున్నారు అట్లా, ఆయన ఇంట్లో ఉండకుండా మీరే
అయినా కూడా
ఇంట్లో కాకుండా ఇట్లా
చేస్తున్నారు.
ఎవరో పిల్ల కోసం అట్లా ఇంట్లో బాధ పెట్టొద్దు కదా ఆంటీ.
చేసిర్రు మీరు.
బాధ పెట్టదు, వానికి ఇష్టమైంది కూడా మాట్లాడుకుంటుంది, మీకేమైంది ప్రాబ్లం?
కాదండి
ఆమె కూడా ఇష్టం ఉంది కదా హారిక, ఆమె కూడా ఇష్టం ఉంది కదా, మీరెందుకు అట్లా వేయాలా?
నాకేం లేదు ప్రాబ్లం, నాకు
ఆమె కూడా ఇష్టం ఉంది కదా, మీరు ఎందుకట్లా చేస్తున్నారు? దొంగతనంగా మీరు ఎందుకు పంపించారు ఆ పిల్లని?
వస్తుందా ఆంటీ? నేను చెప్పిన ఈమెకి చెప్పి
ఆంటీ, ఆ పిల్లకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా.
మీరు దొంగతనంగా పంపించారు. ఇవన్నీ నాకు నాటకాలు నచ్చవు చెప్తున్నా.
ఇప్పుడు ఆయనకు చెప్తే ఊకుంటాడా?
వానికి ఏమైనా అయిందనుకో మీ చెంపలు వలగొడతా నేను చెప్తున్నా. వినబడుతుందా? మీరు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా వచ్చేసి వాళ్ళు మోసం చేసే లెక్క చేయకండి.
మోసం కాదంటే ఆ పిల్లకి ఎగ్జామ్స్ ఉన్నాయి, గంగుకి చెప్తే పోనీయాడు.
ఎగ్జామ్స్ అందరికీ ఉన్నాయి అమ్మ, ఎవరికి లేవు? అందరికీ ఉన్నాయి. ఆమె వచ్చింది న్యాయంగా మాట్లాడి మీరు తీసుకుపోవాలి కదా. వాడిని మోసం చేసినట్టు చేసేసి తీసుకోపోయారు, బస్సులు ఎక్కిచ్చేసారు, పంపించేసారు. ఆ పిల్ల ఏడు ఉంటుందో కూడా వానికి తెలియదు. ఇట్లా మీరు ఇట్లా చేస్తారా?
ఫోన్లు మాట్లాడుకుంటారు కదా ఆంటీ.
వానితోటి మంచిగా ఉంటారు, వాని సాటుకేమో పిల్లని తీసుకో. ఇప్పుడు వాడు వస్తలేడు, నేనేం చేయాలా?
ఏం చేస్తాం
మీకు తెలియదా అని బాధ? ఆమెతోటి ఎక్కువ ఉంటావా నువ్వు ఆయనతో ఎక్కువ ఉంటావా?
తెలుసు, ఈయనతో ఉంటాం కదా అంటే ఇప్పుడు ఆయన బాధపడతాడని జల్దీ పంపించేసి ఇంకా కొన్ని రోజులు పెట్టుకుంటే ఇంకా బాధ అడుగుతుండే.
మరి అట్లా చేస్తాడా? చెప్పి పంపించేది ఉండే, నువ్వు చెప్పి పంపేసేది. ఇప్పుడు ఏడ తేలాడతారు?
చెప్తే ఇంత బాధ ఉండేది కాదు కదా స్పందన.
వస్తుందంటే ఎగ్జామ్లు ఉన్నాయని పోయింది ఆమె, మళ్ళీ వస్తుంది.
ఆ పిల్ల మళ్ళీ వస్తుంది మరి మరి చెప్పి పోయింది, కంపల్సరీ వస్తుంది కదా.
వస్తుంది మా అన్నేంది, మా అన్నదేంది ఇప్పుడు
ఆమె కూడా ఎత్తలే కదా, ఆమె కూడా ఎత్తలే ఫోను, ఆమె ఎత్తలేదు, ఆయన ఎత్తలేడు. ఎట్లా
ఎప్పుడో కల ఉండగా ఎక్కడ ఆగిపోని.
చెప్పండి మీరు? ఇట్లా చేస్తే ఎట్లా? నా కొడుకు నాకు కావాలి కూడా చేసిరనుకో మంచిగా ఉండదు మీది, చెప్తున్నా నేను.
నిన్న తప్పో నేటికెదురై.
మేమెందుకు చేస్తాం ఆంటీ?
మేమెందుకు చేస్తాం ఆంటీ?
మీరే చేస్తారు మరి.
మీరు చేసిన లెక్కనే కదా.
వచ్చిర్రు మంచిగా ఉన్న పిల్లని తీసుకొని పోయి ఆగం చేసి తీసుకొని పోయి ఆడ వచ్చేసారు.
ఇప్పుడు జల్దీ పట్టుకొని నయం, తర్వాత పట్టుకోతే ఆయన ఇంకా బాధపడుతుండే, తర్వాత వెళ్ళిపోతే ఇంకా.
అయినా నీకెందుకు పోతే పోని అల్సిందే కదా,
చెప్పి తీసుకోమని ఉంటే నేను సంజేస్తుంటే కదా.
అరే వీళ్ళు ఇగో ఆ పిల్ల ఇక్కడ ఉండేటామె కాదు, ఎప్పటికైనా వెళ్ళిపోయేటామె
మాట్లాడుకొని కదా
ఆ
పోనీ ఏమైనా
కదా.
పిల్ల అంత మంచిగా ఉంటా అని చెప్పింది, నువ్వే ఎట్లా చేస్తున్నావు?
చేసుకొని.
వాళ్ళ అమ్మ నాన్నతో మేము మాట్లాడుకుంటే
ఆమె కూడా చెప్పింది.
కదమ్మా నీకేమైంది?
ఇష్టమని
మరి మీరు ముందే మాట్లాడేది ఆంటీ.
నువ్వు అట్లా చెప్పినావా? ఏమని చెప్పి తీసుకున్నా మా ఇంట్లోకి వెళ్ళు.
మీరు వాళ్ళ ఇంట్లో మాట్లాడితే నేను ఉంచుతానన్నా.
వాళ్ళ ఇంట్లో నేను మాట్లాడుతుంటే కదా.
మేము తర్వాత మాట్లాడుకుంటుండే కదా, నువ్వు పొయ్యి బస్ ఎక్కేయాల్సిన అవసరం నీకేముంది?
నిన్న నుంచి మేము ఫోన్లు చేస్తున్నాం, వాడు ఎత్తుతలేడు.
వాళ్ళ ఇంట్లో ఫోన్ చేస్తుంటే ఆమె బస్సు ఎక్కేయకుండా మా ఇంట్లో ఎన్ని రోజులు పెట్టుకుంటా ఆంటీ?
వాళ్ళ ఇంట్లో నాతో మాట్లాడిపోయినంటే మేము ఆమెను తీసుకొని ఊర్లోకి వెళ్ళి తీసుకొని వచ్చినామా?
అంటే మీరు కూడా 2 రోజుల పరిచయానికి ఇంతగానో ఇట్లా చేస్తుండ్రు ఏందంటే?
మళ్ళీ వాడు అట్లా అయిపోయింది కదా, మీరే చేసిర్రు అట్లా అంతా, మీరే చేసిర్రు.
తెచ్చి ఆయనకి ఎంకరేజ్ చేసిందే మీరు.
వాడికి ఏమన్నా అయింది అనుకో నేను మిమ్మల్ని పట్టుకుంటా. వాడు ఏడుండా మీరు ఫోన్ చేసి పిలుచుకురండి చెప్తున్నాను. వాడు మా ఫోన్లు ఎత్తలేడు, అసలు ఏం లేదు.
ఇప్పుడు ఈయన చేయబట్టి ఇప్పుడు ఇంత పెద్ద నొల్లే ఆమెకి ఆడ వాళ్ళ ఇంట్లో నుంచి, ఇప్పుడు మాకు ఈడ మీ నుంచి.
ఇప్పుడు వాళ్ళ ఇంట్లో
లక్కన్న మాట నిల్లో నిల్లు.
ఆయన మంచిగా
ఫోన్ చేసి
నువ్వు ఎందుకు తెచ్చినావు పిల్లని?
ఉండు,
ఎందుకు తెచ్చినావు?
ఆమె ఇగో ప్రతి సంవత్సరం వస్తుంది ఆమె సమ్మర్ హాలిడేస్కి మా కాడికి.
ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు పరిచయం చేయలేదు. ఇప్పుడు 3 ఏళ్ళు అవుతుంది కదా, ఒక్కసారి కూడా పరిచయం చేయలేదు.
3 ఏళ్ళకి పరిచయం చేయలే. ఈసారి ఏదో నాతో ఉత్త వచ్చిందంటే,
సరే మరి మాట్లాడింది మా ఆమె, నువ్వెందుకు దూరం చేస్తున్నావు? నీకేం అవసరం?
ఎందుకంటే అంటే వెళ్ళిపోయేటామె ఈ పిల్లగాడికి మళ్ళీ హోప్స్ ఇచ్చి మన పిల్లగాడే బాధపడతాడు కదా అంటే అట్లా అని
వెళ్ళిపోయేటప్పుడు చెప్పి పోతుండే కదా, ఆ పిల్ల ఎట్లా ఏడ్చుకుంటుంది పోయేటప్పుడు కూడా
నువ్వు మంచితనంగా చెప్తే అయిపోగా.
ఆమె కూడా ఏడ్చింది కదా స్పందన,
ఆమె కూడా ఏడ్చింది కదా.
ఆమె కూడా ఏడ్చింది.
మరి ఎందుకు నీకు మంచిదా?
మరి నువ్వే కదా కావాలనేస్తావు.
నాకెందుకు మంచి వాళ్ళ ఇంట్లో రమ్మంటుర్రు. ఆమె కూడా ఏం చేస్తుంది చెప్పు, పోవడానికి వస్తుంది.
వాళ్ళ ఇంట్లో రమ్మంటే నేను మాట్లాడుకుంటుంటే కదా, మా మంచితనంగా పంపించేస్తే వాడు కూడా మంచిగా ఉంటుండే కదా. ఇంటికి రాని కూడా చేసిర్రా మీరు?
మారిపోయే ఫ్యాంటసీ.
ఒక మాట చెప్తే అయిపో, నాది కూడా తప్పే.
ఆయన కూడా మీ ఇళ్ళ కాడికి వచ్చి అట్లనే చేయాలి. ఇప్పుడు మేము కూడా ప్రతి దానికి నా కొడుకు వీడియో పెడతారు, మీరు కూడా ఇప్పుడు మేమేం చేయాలి మరి చెప్పండి?
ఇప్పుడు ఒక్కసారి వీడియో పెడితే ఇట్లా అయిపోతురా మీరు? ఎన్నిసార్లు పెట్టాలి?
అంటే ఇది మనం మాట్లాడుకోవచ్చు కదా అన్నట్టక్క.
ఏం మాట్లాడతావు అమ్మా? ఇప్పుడు వాళ్ళు లేడు, ఏం చేద్దాం చెప్పు చెప్పు. ఇప్పుడు వాళ్ళు లేడు, నేను నిన్న నుంచి ఫోన్ చేస్తున్నా ఎత్తలేడు, ఏం చేయాలా?
మా అన్న ఇంటికి రాకపోతే మంచిగా ఉండాలి నేను చెప్తున్నా.
నువ్వు కూడా 2 రోజుల పరిచయానికి ఇట్లా ఇంట్లో బాధ పెట్టొద్దు గంగు. నువ్వు మరి ఎన్నో పోయి ఫోన్లు ఎత్తకుండా
అరే అటు
మీరే చేసిర్రు మొత్తం అంతా, మీరే చేసిర్రు,
ఉంటే ఏ చూసినా మమ్మల్ని అంటుంది.
ఆంటీ కాదే మమ్మల్ని మాకు ఆయన వెళ్ళిపోతే మాకు బాధ అనిపించదు చెప్ప ఆంటీ.
మీరే మీరే వాళ్ళు పరిచయం చేసిరే మీరు. మీకు పరిచయం లేని వాడు ఎక్కడొక్కడ నా పిల్లని తీసుకొని పోవడము, ఇంటికి తీసుకురావడము మీరు ఇస్తేనే కదా
ఆంటీ ఇంటికి మేము తీసుకురాలే కదా అంటే ఆయననే తెచ్చుకుండు.
మేము అరే అసలు ఇంటికి తేలేదు, ఏడికి తేలేదు.
తెచ్చిండు కదా. తెచ్చినాడు మీరు గమ్ము నువ్వుకోవచ్చు, మీ ఫ్రెండే కదా, ఆడు కూడా నీకు ఫ్రెండే కదా, మళ్ళీ ఎట్లా నువ్వు చీటింగ్ లెక్కలు చేసి తీసుకొని వెళ్ళిపోయినావు?
ఎందుకంటే ఈ పిల్లగాడికి చెప్తే పోనీయడా అంటే అది రాసిస్తే నేను పంపించడామని
చెప్పనుంటే బస్ ఎక్కిచ్చినప్పుడల్లా చెప్పనుంటే ఎట్లా ఎక్కిస్తావు నువ్వు?
అప్పుడైనా చెప్దాం అనుకున్నా. మళ్ళీ తర్వాత ఈ పిల్ల ఏడుస్తూనే ఉంది.
ఇప్పుడు ఆ పిల్ల ఏమన్నా చేసుకుంది అనుకో, ఈడేమన్నా చేసుకుంది అనుకో, మీ ఇద్దరు పోతారు.
ఆయువేదో ప్రాణం.
ఆంటీ వారం అవుతుందేమో ఆంటీ వాళ్ళ పరిచయం, దానికే మళ్ళీ చేసుకుంటారా ఆంటీ? ఎందుకండి
వారానికే వాళ్ళు ఎట్లా చేసి నువ్వు చూసినావు కదా, నువ్వు చూసినావు కదా, నువ్వు చేసిన లెక్కలు ఇవంతా అంతా నువ్వే చేసినావు,
ఏందో ఏమో మొత్తం గంగు లెక్కలు అంటే ఆయననే ఇట్లా చేస్తుండు.
ఆయన
అంతా నువ్వే.
మీరు ఇట్లా
ఆయన చేసిరా మీరు?
అవసరమా మాట్లాడు ఆమెతోని? ఉత్తగా వచ్చినతోనే వెళ్ళిపోతుంది ఆమె టైంకి.
అవసరమా అంటే అందరు చేసేది అందరు చేస్తలేరా?
ఇప్పుడు ఆయన ఒక్కడే కాదు కదా, ఆమె కూడా ఇష్టం అని చెప్పింది కదా, మీరెందుకు మధ్యలో దూరుతారు?
అవసరమా ఏంది? ఇష్టమని చెప్పినాక మీరు చేస్తుర్రు అంతా.
ఆ పిల్లకి దిమాక్ లేదు, ఈయనకి దిమాక్ లేదు, మధ్యలో మేము నలిగిపోతున్నాము, ఇటు మీరు నలిగిపోతున్నారు, మీరు మళ్ళీ అంటుండ్రు.
మేము మాత్రం మంచిగా ఉండి ఇద్దరే ఏడ్ చేసేసిర్రు. వాడు ఎక్కడన్నా పారిపోయింది, ఆమె ఎక్కడన్నా పారిపోయింది. ఇప్పుడు ఎట్లా?
మేమేం మంచిగా ఉన్నాం అంటే చెప్పు, మాకేమవసరం? ఇంత పొద్దున మీరు 9 గంటలకు ఫోన్ చేసి రండి అని అరుచుకుంటా
అవును మరి వాళ్ళు లేడు మరి.
మాకు ఎట్లుంటే స్పందన, నైట్ నుంచి మా అన్న ఇంటికి రాలేడు,
తిడుతుండ్రు.
చెప్పు మళ్ళీ ఏం చేయాలా
ఎట్లుంటుంది చెప్పు? ఇంటికి రాకపోతే, మా ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాకు ఎంత బాధ అనిపించాలా?
చెప్పు.
అనిపిస్తుంది అక్క, ఏం చేస్తాం మేము?
మేమిద్దరం ఇంట్లో ఒక్కళ్ళమే ఉంటాం, వాడు రాకపోతే మాకు బాధ అనిపించదా చెప్పు.
నువ్వు కూడా ఒక
మీరు
అరే నువ్వు
పిల్ల కోసం ఇట్లా బాధ పెట్టకు
కావాలని చేసిర్రు లెక్కలు. మీరు
ఆలోచించాలా ఇట్లా?
భయ్యా, ఏడుస్తుర్రు నువ్వు.
ఆలోచించాలి, ఆలోచించండి, మా కోసం ఆలోచించక మీరు చేసిరు అట్లా.
మీరు చేసే లెక్కలకే మొత్తం మా అన్న ఇట్లా అయిండు.
మేము ఒక్కోళ్ళం, నా కొడుకు ఆలోచిస్తాడు, మీరే చేసిరంతా. మీరే ఆ పిల్ల ఎక్కడుందో చెప్పు, ఆ పిల్ల ఎక్కడుందో చెప్పు, ఏడా పంపించారో చెప్పు.
అంటే ఆమె అడ్రస్ ఇస్తా ఫోన్ అంటే ఎందుకు నాకు మీరు ఏడ్చుకుంటారు,
వానికి ఫోన్ చేసి చెప్పు ఆ పిల్ల
నువ్వు మా
నాకు బాధ
ఏడుందో.
అన్నతో మాకు మాట్లాడిపి స్పందన.
అనిపిస్తుంది.
మా అన్న అసలు మాకు కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేడు, మాతో మాట్లాడతలేడు.
మాట్లాడిపిస్తే మంచిగా. ఆయన కాల్ లిఫ్ట్ చేస్తలేడు అస్సలు. మాకు మాట్లాడిపిస్తే మాకు మంచిగా అయిపోతుంది.
ఎందుకు పరిచయం చేపియాలా మీరు?
మీరు ఎందుకు పరిచయం చేయించారు? ఎవరు ఎట్లుంటారో తెలియదు కదా, ఏ మనిషి ఎప్పుడు మారుతారో మనకు తెలియదు.
మా ఫోన్ కూడా ఎత్తుతలేడే అంట ఆయన ఆ రోజు నుంచి.
ఒకసారి వేసి చూస్తున్నాయి అంటే నేను లేపితే సరే, లేకుంటే
ఆమె ఎక్కడుందో చెప్తాం తీసుకురాండి అని చెప్పేసి నువ్వే చెప్పు. ఇంకా మీరే తీసుకోపోండి లేకపోతే.
ఆమె ఎగ్జామ్స్ పెట్టుకుని ఆమె రానంటుంది ఆంటీ,
ఆంటీ ఆమెకి వస్తా అన్నది, ఎగ్జామ్స్ అయిపోయినాక
ఆమె రానని ఆమె పోయేటప్పుడు కూడా
ఎగ్జామ్స్ అయిపోయినాక వస్తుంది.
వస్తా అన్నది.
చెప్పింది, నేను పోతే పోను, నాకు పోయే ఇష్టం లేదని.
ఆమెకు అసలు పోబుద్ది అయితలేదు, మీరే బస్ ఎక్కించారు అనవసరంగా.
మీరే చేసిర్రు, తెచ్చినా వేస్ట్ నువ్వు అసలు అమ్మని.
నేను అందుకన్నా నీకు అంత పంపించాలంటే వీడియోలు గీడియోలు పెట్టక నీకు అవసరమా?
వీడియోలు పెట్టేది లేకుండా ఆయనకు పరిచయం చేసేది లేకుండా
ఆయనకి ఇగో వీడియోనన్నా పెడతాను అన్న చూసి జర హ్యాపీ ఫీల్ అవుతాడని మళ్ళీ చెప్పకుండా
ఏం ఫీల్ అవుతాడు?
నువ్వు కావాలని
తీసుకుపోయినా అని
మంచిగా ఉందా?
ఆ వీడియో పెట్టినావు, లాస్ట్ టైం చెప్పినావు
బాధపడతాడేమో అని
కావాల్సుకునే చేసినావు అని పంపించాడు.
పంపించేస్తా అని.
పంపించక వీడియో పెట్టుకొని మరీ పంపించిన.
లేపుతలేడు.
ఆ పిల్ల ఏడ్చేది గిడిచేది చూసిండు వాడు, చూసి నిన్న పొద్దున వెళ్ళిపోయిండు. ఇంకా ఏడా
నాకే బాధ అనిపించింది ఆ పిల్ల పోతుంటే, మా అన్నకి ఎట్లా అనిపించాలా?
మీకు తెలియదా? మీరు లేరా ఫీల్డ్లో చెప్పు. మీకు బాధ అనిపించదా?
కొంచెం బాధ అనిపిస్తుంది కానీ మేమేం చేయలేకుండా ఉన్నాం ఆంటీ.
ఎందుకు అట్లా చేసినావు మరి? నువ్వు మోసం లెక్కలు చేసినావు అంతా, నువ్వు మోసం లెక్కలు చేసినావు.
సందేహమేది లేదుగా,
నమ్ముకుంటాం మేము, నీకు మొత్తం నమ్ముకొని మనం వదిలిపెట్టి పోతాం. ఇట్లా చేసినావు ఏం చేయాలా చెప్పు? మీ ఇంటికి వచ్చి మీ
సరే ఆంటీ, ఆయన
నేను
మమ్మీ చెప్పాలా?
తీసుకొస్తా
అంటేనే ఉన్నా పోని అమ్మ, నీకెందుకు నీకెందుకు అని.
మీ మమ్మీ దగ్గర మాట్లాడాలి వచ్చి.
మంచిగా ఉందా? ఇప్పుడు మీరందరూ ఏడ్చుడు, ఆయన ఏడ్చుడు, ఆమె ఏడ్చుడు, వడ్లే
సంతోషమంత నాదిగా,
స్పందన ఏమన్నా వేసుకొని ఎవరి తలరాత ఎట్లుంటుందో అని అంటే లే నా ఫ్రెండ్
ఫోన్ చేసి పిలువ పిల్లని, నా కొడుకుని కూడా పిలువ, ఏడుండు మాట్లాడుతున్నాను.
అంటే. ఆమె ఒక ఎగ్జామ్స్ అయిపోయినాక వస్తుంది ఆంటీ, ఆమెకి ఒక నెల దాకా ఎగ్జామ్స్ ఉన్నాయి.
చెప్పు వాడికి మరి, చెప్పు, నువ్వే చెప్పు, నువ్వు చేసినావు కదా, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
ఎత్తుతలేడు కదా అంటే మా ఆయన
అన్న ఏడుందో తెలియదు, ఫోన్ ఎత్తుతలేడు, ఎట్లా చెప్తా అంటే ఇంటి దగ్గరకు వస్తే ఎప్పటి నేను వచ్చి మాట్లాడతా.
మరి ఎందుకు అట్లా చేసినావు? నీకు తెలియదు? నువ్వు చిన్నపిల్లవా? నీకు తెలియదు ఇవన్నీ? నీకు తెలుసు కదా ఇవన్నీ, ఎట్లా చేసావు?
చెప్పకుండా పంపిస్తే ఇంత బాధపడదు, చెప్పి పంపిస్తే ఇంకా డబుల్ బాధపడతాడని నేను ఆలోచించిన
ఏం
ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది నువ్వు
ఆంటీ.
కాకపోతుండే,
చేసుడికి, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది నువ్వు చేసుడికి, ఇంట్లో ఎక్కువైంది.
కావాలని చేసిర్రు మమ్మీ వీళ్ళు.
నేను కాబట్టి గమ్మును ఇంకో వాళ్ళైతే మీరు కొట్టి చంపేస్తున్నా నేను చెప్తున్నాను.
నా హోరుగా చిందేసి
ఆంటీ ఆల్రెడీ ఇటు వచ్చి వెళ్ళిపోతూనే ఉంటారు కొంతమంది.
అట్లాంటి ఒకర్లు మంచిగా అవుతాయి కానీ అందరికి అవుతాయి అవి. కానీ నువ్వు మట్టుగా పిల్లలు మట్టుకు చేసేసినావు బాగా.
ఈమెకి ఏంటంటే మా ఫ్రెండ్ అట్లా కావద్దు, గంగు కూడా అట్లా కావద్దు అనేసి అంతే.
ఎందుకంటే ఇది అట్రాక్షన్ ఆంటీ.
చెప్పనుంటి కూర్చోబెట్టి మంచిగా చెప్పను,
మరి మరి చెప్పిన ఇది అట్రాక్షన్. ఆ పిల్లకి
ఇంట్లోనే
చెప్పలే.
బయటకు పట్టుకొని చెప్పలేనా? గంగు ఆమెను ఇద్దరిని దూరం పట్టుకొని చెప్పిన ఆంటీ.
ఆడైతే పిచ్చోడు అయిపోతుండు, నువ్వు చేసే వాళ్ళని పిచ్చోడు అవుతుండు. వాడు నాకు ఇప్పుడు రాకపోయిందంటే ఇంకే నేను మీ ఇంటికాడ వచ్చి వాళ్ళు ఏం చేస్తా.
ఆడ అర్థం చేసుకో, ఎన్ని నెలలు అవుతున్నాయి ఎందుకు
అరే ఇగో ఈ వీడియో పెడితే నాకు అదన్నా చూసి రా గంగు, ప్లీజ్ అర్థం చేసుకో, మీ మమ్మీ నన్ను తిడుతుంది, ఇగో మీ చెల్లె ఏడుస్తుంది,
వాళ్ళు పిలిపిస్తారంటే ఏడున్నా వచ్చేసేయరా, వాళ్ళు పిలిపిస్తారంట కదా, నువ్వు ఏడున్నా వచ్చే.
కావాలని కావాలని చేసినట్టుండ్రు మొత్తం.
ఆ పిల్ల రాకపోతే వీళ్ళ పని నేను ఇద్దరు చేస్తా. ఆ పిల్ల ఏడున్నా వాళ్ళు పట్టుకొస్తారు, వాళ్ళు రాకపోయింది అనుకో వీళ్ళని ఇద్దరిని ఏం చేస్తానో నాకు తెలుసు. చేసిరా వీళ్ళంతా
రాయా జరా పట్టుకో సత్య, ఆ పిల్లని ఎటు ఎడికలన్నా పట్టుకోసాను రా.
నీకు తెలుసు కదా, ఇల్లు పోయి మాట్లాడరా, రేపు నేను
ఇప్పుడు ఆమెకి ఎగ్జామ్స్ ఉన్నాయని నేను
ఆంటీ?
వస్తాను ఆడు ఊరికి.
పంపించుడు
ఈడ కూడా కాదంటూ ఊరు ఆమెది.
ఊరు అని తెలుసు కదమ్మా, ఎందుకు తెచ్చి వాడిని పరిచయం చేసింది ఈమె?
అని నేను పరిచయం చేయాలంటే వీళ్ళే మాట్లాడుకుంటారు, నాకు నేనే
ఆలే వేసుకురు.
వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారు, నువ్వు పరిచయం చేసి
షాక్ అవుతున్నా. ఇగో ఈమె నాతో వచ్చిందా
ఇగో ఆంటీ మెంబర్ వచ్చింది, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేసుకుని ఎట్లా వేసుకురో తెలియదు. ఇవాళ ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయింది అంతే. తెల్లారి చూసే లోపల ఆ పిల్ల ఈయనతో స్కూప్స్ ఉంది చిలకలు కూడా అలా.
అట్లా ఎట్లుంటది?
అటు కూడా చెప్పలేరు.
అమ్మా?
స్నాప్ పెడితే మేము దబ్బా వీడియో పెట్టుకొని మేము పోయినాం.
అదంతా నాకు తెలియదు. వాడు ఏడుండో ఆమె ఏడుందో వాళ్ళిద్దరిని పట్టుకరా అంతే.
ఇప్పుడు ఎన్నో సంవత్సరాల నుంచి ఉండేటోళ్ళే ఎవరు ఎట్లా వచ్చేస్తున్నా తెలియదు.
ఎవరికి ఎప్పుడు ఇట్లా వస్తుందో తెలియదు కదా, ఎవరి మనసు ఎప్పుడు ఎట్లా మారుతుందో
ఇప్పుడు ఈయన ఎట్లా బాధపడొద్దనే కదా.
ఆల్రెడీ ఆయన బాధపడతా ఉంటాడు కదా అంటే మళ్ళీ ఎందుకు కొత్త దాంట్లో పోయి బాధపడితే మాకు కూడా మంచిగా అనిపించదు కదా అని చెప్పి వద్దని చెప్పినాము.
తెలియదు. వినపడుతుందా? ఆడు బాధపడతా ఉంటే మీకు మంచిగా ఉంటుందా? ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా ఉంటారంటే మీరే ఒకటి మళ్ళీ ఒకటి తెచ్చి పెట్టిర్రు.
ఏ ఆంటీ నిజం చెప్తున్నా ఆంటీ,
ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా ఉంటుండే ఆయన, మీకు తెలుసు.
మీరు మా ఎమోషన్స్ తోని మీరు ఆడుకోవద్దు చెప్తున్నాను.
ఆయన కొడుకు సాయంత్రం వరకు ఇంటికి రావాలి నాకు.
ఆంటీ నేనైతే నిజం చెప్తున్నా, వీడియో అని కాదు, నేను ఆయన మంచి కోసం వేసిన. ఎందుకంటే ఆయన ఆశలు పెట్టుకొని ఆమె మళ్ళీ ఆమె మీద హోప్స్ పెట్టుకొని పెళ్లి గిల్లి దాకా పోవద్దని కట్ చేసిన ఆంటీ, అంతే. ఆయన మంచి కోసం ఆమె మంచి కోసం.
ఆయన ఏం పెట్టుకుంటాడో అమ్మా అది మాకు తెలియదు, ఆయన సంతోషమే మాకు కావాలి అంతే. ఆయన మంచిగా మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, నా కొడుకు సంతోషమే నాదని చెప్పేసి 10 సార్లు మీకు చెప్పిన.
సంతోషమే అదే కోరుకుంటుందా తల్లి.
వాడిని మీరు ఇట్లా చేస్తే మటుకు నేను ఊరుకోను.
అరే రావయ్య, ఇంట్లో ఫోన్లో
వినపడుతుందా?
అరే జరా
నెత్తు వాళ్ళకన్నా రెస్పాన్స్ ఎందుకు ఈ నొల్లి అలా ఎందుకు బాధ పెడుతున్నావు?
సాయంత్రం వరకు నా కొడుకు ఇంటికాడ ఉండాలి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
ఆడ వీళ్ళ మాకు పెద్ద తలకాయ నొప్పి.
నిన్న నుంచి మాకు నిద్ర పడతలే రాత్రి అంతా మీరు ఇట్లా చేసిన లెక్కలకి మేము ఏం చేయాలి చెప్పండి. మీరు ఇట్లా చేస్తే
కావాలని చేసిర్రు. లాస్ట్ టైం కూడా మేము తీసుకోపోతాం, బస్ ఎక్కిస్తాం అది ఇది చెప్పి ఇప్పుడు బస్ ఎక్కిచ్చిర్రు. ఇప్పుడేమో ఇక్కడ
మీకు తెలియకుండా
అందుకనే ముందు ముందు
మాట్లాడుతున్నారు
ఎక్కించారు.
చెప్పిన ఆయనకి నేను ముందు ముందు ఆయనకు తెలియాలని.
ప్రతి దానికి ఆయన చెప్తారు. ఇప్పుడు ఇదేమో చెప్పకుండా మరి వీడియో పెడతారా? వీడియో పెట్టేది లేకుండే, వీడియో పెట్టేది లేకుండే కదా, మీరు వీడియో ఎందుకు పెట్టారు?
నేను అన్నా ఆంటీ చెప్పలే, చెప్పేస్తే అయిపోతుందని.
కావాలని అన్నకు పండనీకే చేస్తారు వాళ్ళు.
ఆయన పోనీయాడు, ఆమెకి ఎగ్జామ్ ఉందని అర్జెంటుగా పంపించాల్సి వచ్చింది ఆంటీ.
ఆ రాత్రి నాకేం అవసరం అంటే ఆడపిల్లని పంపించుడు ఒక మాట
ఆడపిల్ల నీకు ఏం అవసరం? పిల్లగాన్ని కాడ గుంజుకొచ్చుకోకపోతుండే కదా, ఏదో మాట్లాడి పంపించేస్తుండే కదా.
అంటే కంపల్సరీ ఆయన ముందే అన్నాడు. ఆయన వీళ్ళింటుంటేనే ఉరికొచ్చి గుంజుకపోయిండు, మా ఇంటి కాడుకుంటేనే ఇంటి కాడికి వచ్చింది అంటే.
హలో
అట్లాంటిది బస్ ఎక్కించేటప్పుడు రిటర్న్ తెచ్చుకోవడం ఏంటి?
నాకు తెలియదమ్మా, నువ్వేమన్నా చేసుకో, వాడు ఏడున్నా పిలువు.
మాట్లాడి పంపిస్తుండే స్పందన, మాట్లాడి పంపించేస్తుండే కదా.
మాట్లాడి పంపిస్తుండే. మేము అంత గలీజోళ్ళం మేము కాదు. ఆమె వస్తా అంటే మేము పెట్టుకోవడానికి వినపడుతుందా?
మీరు కూడా అర్థం చేసుకోండి ఆంటీ.
నేను అర్థం చేసుకున్నా, నా కొడుకు ఏడుండో నాకు ఇంటికి పంపించు.
ఇప్పుడు ఏమైపోయింది తెలుసా, ఆమె పరిచయం మొన్న మొన్న పరిచయం ఆమెకే
ఆ పిల్లతోటి మాట్లాడుకుంటా వాడు.
ఆంటీ మీ ఫోన్లో ఎత్తుతలేడు మా అమ్మల్ని, మా మాట
మేమెవరం అయిపోయినాం ఇప్పుడు, మనం తిడుతుండ్రు.
మీరు చేసిన లెక్కలకి అమ్మా,
వింటాడా? ఇక నువ్వే చెప్పు, ఏం చెప్తావో చెప్పు, మమ్మల్ని తీసుకొస్తావో మరి ఏం చేస్తావో చెప్పు, వీడియోలో చూస్తాడు కదా.
మీరు చేసిన లెక్కలకి ఆయన ఎత్తుతలేడు. నువ్వు ఫస్ట్ ఆయన ఏడుండో పట్టుకొని రా. ఆయన ఏడుండో ఆమె ఏడుందో
నా నెత్తి మీద భారం లేక అయిపోయింది. ఆమెను ఎందుకన్నా పట్టుకొచ్చిందా, ఇదంతా ఎందుకు నా పెట్టుకున్నట్టు అయిపోతుంది ఆంటీ.
అది నీకు తెలుసు. పట్టుకొచ్చినావు పట్టుకొచ్చినావు సరే మంచిగా ఉంటుండే కదా.
ఇప్పుడు మీ అమ్మకి తెలిస్తే నిన్ను కొట్టి కొట్టి చంపుతుంది, అవసరమా ఇవన్నీ నీకు? ఆ ఈడ మాటలు ఆడ
ఇంకా మా
కొట్టి చంపని ఏమన్నా చేసుకొని అన్న వీడియో అయితే పోవాలా చెప్తున్నా నేను.
మాటలు.
వీడియో పెడతాం మేము, మీరు పెట్టాలి ఎన్ని రోజులు మాకేమైంది?
వీడియో పెట్టండి. ఆమెనే మొత్తం ఆయన ఇట్లా చేసేస్తుంది నాకు తెలుసు. వాడు మంచిగా ఉండడం మీకు ఇష్టం లేదు అసలు.
ఆయన మంచిగా ఉండాలని చేసినామంటే ఇదైతే మరీ మరీ చెప్తున్నా,
ఇది మంచిగా ఉండాలని అయితే కాదు, చెప్పకుండా పంపించినావు అంటే అది మంచిగా ఉండాలి, చెప్పి పంపినట్టు. వాడు నీ ఫ్రెండే కదా,
చెప్తే బాధపడతారు. మీరు కూడా అర్థం
నీ ఫ్రెండే కదా. నీ బాధ అర్థం చేసుకోను.
చేసుకుంటుండ్రు. మొన్న మొన్న వచ్చిన ఆమె నమ్ముతుండ్రు.
నా కొడుకు నాకు ఇంటికాడ కావాలి.
ఇంత ఉండకపోతుండే స్పందన చెప్పి పంపిస్తే.
ఇప్పుడు ఏంటంటే ఆంటీకి నా కొడుకు ఇట్లా అయిపోయింది, ఇక అదే పడతారు
తీసుకొస్తామంటే ఏడుండో
ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా అవుతుండు, మళ్ళీ మీరు వచ్చి చేసేసిరు వాడు.
నీవారు అనువారెవరు లేరంటూ నమ్మి.
అంట. 2 రోజులు ఎందుకంటే మనకు అవసరమా చెప్పు మేడం?
అదే మీరు నచ్చే చెప్పండి అమ్మా, మీరు నచ్చే చెప్పండి.
ఇంటడా అంటే అట్లా విన్నారనే
ఎంత చెప్పిన ఇంటలేడా ఆంటీ?
మీతో అట్లుంటాడా?
పంపించినాం.
మీతో ఉన్నాడు కదా, మీతో మంచిగా ఉంటాడు.
ఉంటాడు, మంచిగా ఉంటాడు మాతోని.
మరి ఆమెతోటి ఉన్నాడంటే ఆయనకి ఏముండదు కదా చెప్పు. మీరే కదా అట్లా చేసిర్రు.
ఏమో మీకే వెళ్ళాలంటే మీరన్నా బెదిరిస్తే అయిపో. ఆయనకి ఆమెకి ఇద్దరికి బాగా దూరం పట్టుకొని సంజాయించిన
ఆమెనే వచ్చి వెళ్ళిపోతలేదు, నేనేం బెదిరియాలా
ఆమె కూడా ఇష్టం నేను ఉంటా అంటుంది కదా, మీకెందుకు మధ్యలో?
అంటుంది కదా. మేమేం మోసం చేసి తీసుకొని రాలే కదా అమ్మాయిని, మీరే కదా తెచ్చిర్రు.
ఆ పిల్ల చెప్తున్నా కదా, ఈ వీడియో ఆమె కూడా చూస్తుంది. నీ వల్ల ఇంతగానం జరుగుతుంది తెలుసా, ఎందుకన్నా ఆయనతో మాట్లాడినావు, గమ్మున నువ్వు వచ్చినావు వెళ్ళిపోతా అయిపో.
ఇప్పుడు వాళ్ళు బాధపడాలా, ఈడ వీళ్ళు బాధపడాలి.
మళ్ళీ ఆమెను ఎందుకు అంటున్నావు?
ఇప్పుడు ఆమె ఎక్కడ పోయిందో.
ఇంత ఎప్పుడు మీరు మాతో మంచిగా మాట్లాడేటోళ్ళు ఇవాళ మమ్మల్ని ఇట్లా నిలదీస్తే మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా.
నా కొడుకు అట్లా అయితే నేను ఎవ్వరినన్నా నిలదీస్తామ్మా.
మరి ఇప్పుడు వాళ్ళిద్దరు వేయడం వల్ల కదా మాకు అందరికి బాధ.
నా కొడుకుని ఇట్లా చేసినారు అనుకో, నేను ఎవ్వరినన్నా ఊకోను.
ఎవరికైనా బాధ ఉంటది కదా స్పందన. ఇప్పుడు ఆడ ఆమె బాధపడుతుంది, ఆడ ఆయన బాధపడుతుంది,
అంతే.
ఉన్నాడే కదా
ఇంట్లో బాధ.
వాడు, వాడిని చూసుకొని మేము ఉంటున్నాం. నువ్వు వాడినే ఇది చేస్తే మేము ఏం చేయాలా?
ఆంటీ కావాలని చేయలేదు కదా అంటే మన పిల్లలు కూడా మంచిగా ఉండాలనే కాదు కదా.
లేదు, ఆడ ఏడుంటే మీరు ఫస్ట్ తీసుకొని రాకండి అంతే.
ఆమె నార్మల్గా వెళ్ళిపోయినా మేము ఏం అనుకోకపోతుండే, ఆమె కూడా ఏడుస్తుంది కదా,
ఆమె కూడా వేసుకుంటా పోయింది.
అందుకని వీడియో పెడితే వీళ్ళందరూ ఎమోషనల్ అవుతారు, ఎందుకు స్పందన మన మీదనే పడుతుంది అని
మీరు కూడా ఆమెతో అసలు ఈ వారం రోజులు మీరంత అటాచ్మెంట్ ఎట్లా పెంచుకున్నాకు అర్థమైతలేదా అంటే.
ఆమె మాటలు చూసి పెంచుకున్నాం. ఆమె మంచిగా ఉంది కదా, అందరు మంచిగా మాట్లాడుతుంది కదా.
ఆమెకు కూడా ఇష్టం ఉంది కదా, మీకెందుకు?
మీరే మీకే నచ్చక పిల్లని అక్కడ పంపించేసారు.
తీసుకో అంట తీసుకున్నా. ఇగో ఆంటీ మేమైనా ఏడన్నా ఎత్తుకుతాం అంటే మాకేం తెలుసు అని.
ఎతకాల మీరు ఎత్తికి తీసుకొని రండి.
నాకు అదంతా తెలియదమ్మా, వీడు చేసినందుకు నువ్వు తేవాలి స్పందన. నువ్వు ఎందుకు పంపించినా నాకు అనవసరం.
ఎత్తుకుతా ఆంటీ, ఆయనకు తెలిసిన వాళ్ళని అందరిని అడుగుతా, ఇక రోడ్ మీద వెతుక్కుంటా కూర్చుంటా.
వాడు మంచిగా ఉంటే మీకు అస్సలు ఇదైతే లేదు కదా, మీరు అస్సలు వస్తలేరు.
ఓరుస్తలేరు అసలు మీరైతే అన్నని
నీకే ఇలా జరిగింది అంటూ నీలో నువ్వే మరి
వినపడుతుందా?
మాకేం అవసరం ఆంటీ, ఇన్ని 3 సంవత్సరాలకి ఉన్నాం, అంత
మాకేమైనా వస్తుందా ఓర్వకం
నాకు అదంతా
మంచిగా
ఏమైనా చెప్పు.
తెలియదు.
ఉంటాం.
నువ్వు నా కొడుకుని ఎక్కడికి వెళ్ళానో తీసుకొని రా అంతే.
సరే ఆంటీ
తీసుకురావాలి నువ్వు రాత్రి వరకు.
వీడికి లెక్కలు చేస్తే నేను చెంపాలు అలవాటు ఇంకోసారి మీరు అన్ని లెక్క చేసినావంటే చెప్తున్నా నీకు. నువ్వు ఏడున్నా నాకు తీసుకొని రా.
తీసుకొస్తా ఆంటీ.
తీసుకురాను నాకు తెలియదు.
వినపడుతుందా?
సరే ఆంటీ.
ఇంటికి పోని పోని అనుకున్నా కదా, వచ్చింది నువ్వు చేసిరు నా కొడుకుని అంతా నాశనం చేసి పెట్టేసారు.
ఇగో నేనైతే గంగు తీసుకొస్తా.
నా కొడుకుని అంతా మీరే నాశనం చేసేసారు, మీరే నాశనం చేసేసారు.
ఏందంటే మీరు ఎందుకు ఇంత కోపం అవుతున్నారు
నువ్వే మొత్తం నువ్వే చేసినావు, మొత్తం నువ్వే చేసి కూర్చున్నావు అంతా.
ఆంటీ? నేను గంగుని తీసుకొస్తా కానీ ఆ పిల్లని నేను ఆంటీ ఇప్పుడు వరకే ఇంత అవుతుంది.
ఆ పిల్లని కూడా తీసుకొని రావాలి. ఆ
నేను ఆ పిల్లని తెచ్చిన
ఇగో ఆంటీ
పిల్లని ఆ పిల్ల కూర్చొని
ఆంటీ
గంగుని
మాట్లాడుతుంది.
వారానికి అంతే, నా గంగు
తీసుకొచ్చి గంగుని సంలాయిస్తాము. నీకు
ఏ
బాధ్యత నాది ఆంటీ.
కావాలంటే నీ కొడుకు కదా సంలాయిస్తాం.
సంలాస్తారు చేసిరా మీరిద్దరు, చేసిరా మీరిద్దరు.
ఇప్పుడు ఆ పిల్లని ఇప్పుడు వారానికి ఆ పిల్ల వెళ్ళిపోతే నన్ను ఇట్లా రేపటి దినం ఆ పిల్ల నిజంగా వదిలేసింది అనుకో, అప్పుడు నన్నే పట్టుకుంటారు.
ఆ పిల్ల పోలే, మీరు తీసుకుపోయి బస్సు ఎక్కించిర్రు.
మీరు పంపించిర్రు, మీరు
సరే రేపటి దినం
ఎగ్జామ్స్ ఉన్నాయి
పంపించారు.
వదిలేస్తే అలా అది అర్థం చేసుకుంటే నేను కావాలని పంపించిన.
ఆమెకి, ఎగ్జామ్స్ ఉన్నాయి, ల్యాబ్ ఎగ్జామ్స్ ఉన్నాయి. తెల్లగా వెళ్ళిపోవాల్సిందే అసలు ఆమె వచ్చిన వారంకి అంతే.
మాకు అంత అనవసరం లేదు, మీరు
ఎగ్జామ్ ఉన్నా మేము ఎందుకు తెచ్చిర్రు?
ఆమె
ఆమె ఆమె
ఈమె ఎందుకు తెచ్చిందమ్మా? సరే ఎగ్జామ్స్ ఉన్నాయి, ఎందుకు తెచ్చింది?
వచ్చిందంట ఆంటీ,
ఆమెనే వచ్చింది ఆంటీ.
తెచ్చినావు, వాడిని పరిచయం చేయించినావు, వానితో
ఉండి పోతా అని
అలా
మాట్లాడి పంపించినావు.
చేపి వాళ్ళు వినరు ఇక.
పరిచయం కూడా
వాళ్ళ కొడుకు ఎవరిదన్నే వాళ్ళ బిడ్డలకే సపోర్ట్ చేస్తారు
నా కొడుకు నా దగ్గర తీసుకురా అంతే. నువ్వు
సరే ఆంటీ, ఆమె దేవుడు నా తప్పు, ఈయన ఆమె నీ కూడా తెచ్చి ఆయనకు పరిచయం చెప్పచ్చు నా తప్పు అంటే. నా గంగుని తీసుకొచ్చే బాధ్యత నాదే, నా పిల్లనైతే నేను దేని, ఎందుకంటే రేపటి దినం
నువ్వు ఇద్దరిని తీసుకురా, ఇద్దరిని తీసుకురా స్పందన.
నువ్వు తీసుకురావాలి నాని.
నువ్వు ఏడుకన్నావో ఫస్ట్ ఇద్దరిని తీసుకొని రా.
అరే ఆంటీ నేను చెప్పేది వినండి ఆంటీ.
నువ్వు ఇంకోసారి ఇంటికి కూడా రాకు, నా కొడుకు నాకు తీసుకొని రా.
హారిక నేను ఆ పిల్లని దేనని చెప్పారు, ఆమె తెచ్చిన రేపటి దినం ఆమె వదిలేస్తే నా మీద వస్తుంది.
నేనేమి అన్నీ ఆమెను తీసుకొని రా.
వాళ్ళు. ఇప్పుడు మనం ఏం చెప్పినా వినరమ్మా.
నేనేమైనా వాడు ఏడవైనా నాకు తెలియదు ఇప్పటికి. నా కొడుకుని తీసుకొని రా అంతే పో. నువ్వేమైనా చేసుకో, నా కొడుకుని తీసుకొని రా.
ఓ తీసుకొని రా, తీసుకొని రా,
వినపడుతుందా?
తెస్తా ఆంటీ, ఆయన ఏడనైనా వెతుక్కొని తీసుకొస్తా.
మేము ఎక్కడికి వెళ్ళాలి? మేము పోవాలా? మేమైనా దేవులాడుకొని రావడానికి వాడిని?
లే మేము వెతుకుతాం ఆంటీ.
నువ్వేమైనా చేసుకో, ఫస్ట్ తీసుకొని రా. ఫోన్ వాడు లిఫ్ట్ చేస్తలేడు, ఆ ఫోన్ ఎత్తకుండా ఉన్నాడు ఎప్పుడు.
తీసుకొని రా స్పందన నైట్ వరకు నువ్వు.
నువ్వే చేసినావు అంతా.
అంటే వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళని ఎవరినైనా అడిగి వాళ్ళని పట్టుకొని వెతుకుతా.
తీసుకొని రా, తీసుకొని రా.
ఆ పిల్లలైతే నేను ఆ పిల్లని నేను తేలేను ఆంటీ, కావాలంటే వాళ్ళ ఇంట్లో నంబర్ ఇస్తా
ఆడెక్కడున్నా ఇంటికి రావాలా చెప్తున్నాను.
అరే నీ వల్ల ఎంత పెద్ద నొల్లిలు
మాట్లాడుకోండి.
నువ్వు ఉన్న ఇంటికి పంపని తీసుకోపో,
అవుతున్నా, నువ్వన్నా ఏడున్నా ఫోన్ అన్నా ఏవయ్యా, ఎందుకు ఇవన్నీ తలకాయ నొప్పి?
అరే వాళ్ళ ఇంటికి
అరే నువ్వు అయ్యి ఇదంతా పెట్టినావు తలకాయ నొప్పి.
గంగు
బాధపడకు, ఏ చెట్టు కంతటి గాలి ఉండు.
నువ్వు చెప్తున్నా కదా, ఇవాళ దినము ఆ పిల్ల తెచ్చినందుకు నన్ను ఎల్లగొట్టేదాకా తీసుకొస్తున్నారు మీరు.
ఫస్ట్ మీరు పోండి, ఫస్ట్ పో తీసుకురా పో. నువ్వు ఆడేం చెప్ప అవసరం లేదు, ఫస్ట్ తీసుకురా పో.
ఏడికెళ్ళి తేవాలి ఆయన, ఏడ వెతకాలో అర్థమైతలేదు.
ఏడికి వెళ్ళేవాళ్ళంటే ఎట్లా పంపించినావు? ఎత్తుకో మా అన్నని ఎత్తుకో, ఆ పిల్లని తీసుకొని రా. పోండి పోండి హారిక జర పోండి, తీసుకురండి. సాయంత్రం లోపు వాళ్ళిద్దరు ఇంట్లో ఉండాలి.
తీసుకొని రండి.